నమస్తే ఫ్రెండ్స్, మన NTR Ramarao గారు, ప్రశాంత్ నీల్ గారు వాళ్ళిద్దరు కాంబినేషన్లో మైత్రి మూవీ మేకర్స్ డ్రాగన్ అనే సినిమా తీస్తున్నారు. డ్రాగన్ అనేది వర్కింగ్ టైటిల్, ఇంకా టైటిల్ పెట్టలేదు, మరి అదే ఉంచుతారో లేదో మనకి తెలియదు. సరే, దీన్ని పక్కన పెడదాం. నిన్న ప్రశాంత్ నీల్ గారు, నిన్న పొద్దున ప్రశాంత్ నీల్ గారు తనే స్వయంగా ఒక నేషనల్ మీడియాకి డ్రాగన్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. ఆ విషయాలు ఏంటి, అది నిజంగా మన ఊహలకు అతీతంగా ఉండిద్దా, అవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మ్యాటర్ ఏంటంటే, నేషనల్ మీడియాతో మాట్లాడుతూ మన ప్రశాంత్ నీల్ గారు ఇలా చెప్పారు. వాళ్ళంట విదేశాలకి వెళ్తున్నారంట షూటింగ్కి, ఇక్కడగా సినిమా. ఇంకా ఇందులో విచిత్రమేముంది ఉంది, కేజీఎఫ్ సలారు ఇక్కడే అయ్యి, కేజీఎఫ్ ఏమో మన కర్ణాటక, కాంతారేమో ఒక ఇమాజినేషన్, సలార్లో సిటీ అది. కానీ మొట్టమొదటిసారి మన డ్రాగన్ కోసం ప్రశాంత్ నీల్ గారు దీన్ని, ఈ షూటింగ్ని మేజర్ పార్ట్ని NTR గారు కూడా అందులో పాల్గొంటారంట. మేజర్ పార్ట్ని షూట్ చేయడానికి విదేశాలు వెళ్ళిపోతున్నారంట, ఇక్కడ కాదు అది. వాళ్ళు అడిగారు, సార్ ఇక్కడ మనకి లొకేషన్ లేవా, మరి మీరు ఎందుకు అబ్రాడ్ వెళ్ళిపోతున్నారని. దానికి ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఈ సినిమా నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని చెప్పారు. Yeah Dragon high international film high, not a national film high he told, అతను చెప్పారు. సూపర్. ఇంకో మాట కూడా అడిగారు, సార్ ఇప్పుడు ఇది సినిమా ఎంత గొప్పగా ఉండిద్ది అని అడిగారు. కేజీఎఫ్ సలార్ని మించి ఉండిద్ది, మీరు దాన్ని మించి ఊహించుకోమని చెప్పారు. ఇంకో మాట కూడా అన్నారు, NTR గారు మీ ఫేవరెట్ హీరోవా అని వాళ్ళు అడిగారు. Yes, is my dream hero. మరి ఈ project it's my dream project, మరి సినిమా ఎలా ఉండబోతుంది, మీ ఊహలకే వదిలేస్తున్నా అని చెప్పారు. అంతే, నేషనల్ మీడియా దుల్ల కొట్టేస్తుంది. చిన్న క్లూ కూడా ఇచ్చారు, ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ ఉండిద్దంట, అది 1969కి సంబంధించింది. ఒక డ్రగ్ లార్డ్ని, ఈ సినిమా డ్రగ్కు సంబంధించింది. అయితే అది చిన్న చితక డ్రగ్ కాదు, అది పెద్ద డ్రగ్, పెద్దదంటే పెద్ద డ్రగ్, ఇంటర్నేషనల్ డ్రగ్ లార్డ్ అంట. దానికి సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ మీ ఊహలకు వదిలేస్తున్నానని చెప్పారు. మరి ఈ సినిమా ఎప్పటి వరకు జరిగిద్ది అబ్రాడ్లో? ఇది మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఏప్రిల్ వరకు జరిగిద్ది అంటే అబ్రాడ్లో. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లను చూసుకొని జూన్కి రిలీజ్ చేయనున్నారు. అయితే జూన్ కూడా చేస్తారా అని అడిగారు. మన ప్రశాంత్ నీల్ గారు మేము కుదిరితే చేస్తాం లేకపోలేదు అన్నారు. ఎందుకంటే మాకు సినిమా పర్ఫెక్షన్, మాకు సినిమా పర్ఫెక్ట్గా రావాలి, అది తప్ప మాకు డేట్లు గీట్లు బడ్జెట్లు మాకు తెలియదు, ఓకే బాయ్ అని చెప్పి ఆ ఇంటర్వ్యూ మిగుంచారంట.
ఇది మ్యాటర్. అయితే నిజంగా ఇది వింటంటే అద్భుతం అనిపించింది, అమోఘం అనిపించింది. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక ఇండియాలో అసలు బ్రేక్ ఈవెన్ అంటే ఏంటి, రికార్డులు అంటే ఏంటి, కనీ విని ఎరగని రీతిలో NTR గారి ఫ్యాన్స్, ఇండియా అభిమానులు NTR గారికి, ప్రశాంత్ నీల్ గారికి గిఫ్ట్గా ఇస్తారు. నిజంగా సినిమా కానీ వాళ్ళు అనుకున్నట్టు పడిందంటే ఏ డౌట్ అక్కర్లేదు. నమస్తే friends, get ready to watch the Dragon.